ప్రస్తుతం మనతో high court senior advocate Puvvada Venkateswararao గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, రాష్ట్రపతి పాలన ఎంతైనా అవసరం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడడం కానీ, అలాగే ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో కూడా సేవ్ డెమోక్రసీ అనే నినాదాన్ని బ్లాక్ బ్యాడ్జ్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలోకి వెళ్ళడం కానీ, ఈ నెల 24వ తారీఖున ఢిల్లీలో నేను ధర్నా చేస్తాను, ఈ శాంతి భద్రతలు పూర్తిగా విఫలమైపోయే రాష్ట్రంలో అని చెప్పేసి మాట్లాడడం కానీ, దీని అంతటిని ఏ విధంగా చూస్తారు? ఒక సీనియర్ హైకోర్టు అడ్వకేట్గా ఈ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి సార్?
నమస్కారం సార్. ప్రజాస్వామ్యంలో ప్రజలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వాల మీద ఉంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలకి ఆస్తి హక్కులో కానీ ప్రజలకు జీవించే హక్కు మాత్రమే ఉంటుంది. ప్రభుత్వం రక్షించాల్సిన బాధ్యత ఏ ప్రభుత్వం మీద కూడా, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఉంటుంది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేస్తున్నటువంటి రాద్ధాంతం ఏదైతే ఉందో, ప్రజల ఆస్తులకు సంబంధించింది కానీ లేదా రాష్ట్రంలో శాంతి భద్రతల ఏర్పాటు మీద కానీ ఆయన చేస్తున్న రాద్ధాంతం వెనుక ఒక్కసారి మనం చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడటానికి కనీస అర్హత ఉందా లేదా అనేది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, సొంత బాబాయి హత్య కేసులో తన 5 సంవత్సరాలైనా కూడా ఎవరో ఇంతవరకు మీరు పట్టలేకపోతే మీరు ఎందుకు ఢిల్లీ వెళ్ళి బాబాయ్ హత్య కేసులో ఎందుకు ధర్నా చేయకూడదు అంటే, ఖచ్చితంగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సొంత మనుషులు, సొంత పార్టీ వ్యక్తులు, సొంత ఎంపీలు మాత్రమే ఉన్నారు. అంటే మీరు భారత రాజ్యాంగం పట్ల కానీ, ప్రజల పట్ల కానీ, శాంతి భద్రతల పట్ల కానీ మీకు గౌరవ మర్యాదలు ఉన్నట్లయితే మొదటిసారిగా మీ ఇంట్లో జరిగినటువంటి సొంత బాబాయి హత్య కేసును గురించి మాట్లాడవలసిన ఆవశ్యకత ఉంది. పోతే రెండోది, ఒక డాక్టర్గా, ఒక ప్రముఖ డాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి కరోనా టైంలో మాస్క్ను గురించి అడిగినందుకు ఆ డాక్టర్ని పిచ్చివాడిని చేసి చేతులు వెనక బంధించి నడి రోడ్డు మీద ఈడ్చుకుంటూ తన్నుకుంటూ పిచ్చి వాడించేసి ఆ డాక్టర్ ఆత్మహత్య ఇంచుమించుగా ఒత్తిడి వల్ల చనిపోతే అది ప్రభుత్వ హత్యగానే భావిస్తున్నాం. అప్పుడు ఏమైంది ప్రజాస్వామ్యం, డెమోక్రసీని గురించి మాట్లాడే వ్యక్తి? పోతే గౌరవ జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి ఇంటి ప్రాంతంలోనే ఒక వికలాంగురాలు రమ్య అనే పాపని తాడేపల్లి కృష్ణానది తీర ప్రాంతంలో ఆవిడని రేప్ చేసి మర్డర్ కాబడితే ఇంతవరకు మొద్దు నిద్ర ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతల గురించి మాట్లాడటం, అలానే అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తి తన అక్కను వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారంటే ఆ అబ్బాయిని వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్రోల్ పోసి దారుణాతి దారుణంగా ఆ అబ్బాయిని దహనం చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం పట్ల కానీ శాంతి భద్రతల పట్ల కానీ గుర్తు రాలేదని అడుగుతున్నాను. అలానే అబ్దుల్ సలాం అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ ఒత్తిడి గురయ్యి వైఎస్ఆర్సీపీ బాధలు భరించలేక ఆ మొత్తం కుటుంబం ఆత్మహత్య చేసుకుంది. అలానే అమరావతిలో ప్రభుత్వాన్ని నమ్మి భూములు ఇచ్చినటువంటి రైతులు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన వ్యక్తం చేస్తుంటే గుడికి ఏదైతే అమరావతి రాజధాని శంకుస్థాపన చేశారో అక్కడ నుంచి తిరుపతి గుడికి వెళ్తుంటే మీరు చేసినటువంటి దమనకాండ, అక్కడ నుంచి అమ్మవారి గుడికి వెళ్తుంటే మీరు చేసినటువంటి దమనకాండ, రైతులు ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా వాళ్ళు నిరసన ఇంచుమించుగా 1631 రోజు ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా శాంతియుతంగా చేస్తుంటే మహిళలు అని చూడకుండా జుట్టు పట్టి జాకెట్ల మీద పిడిగుద్దులు గుద్ది వస్త్రాలను కూడా దారుణాతి దారుణమైనటువంటి మగ పోలీసులను పెట్టి మీరు చేశారే. మీరు ప్రజారక్షకులుగా, మీరు ఒక ముఖ్యమంత్రిగా మీరు ఎప్పుడైనా మీ పదవిని వన్నె తెచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు? అలానే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగస్తులు తనకు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు కోసం విజయవాడ వస్తున్న సందర్భంలో వాళ్ళ కనీస వాహనాలు లేకుండా, రైలు ఎక్కకుండా, బస్సును ఎక్కకుండా, కనీసం స్థానిక హోటల్స్లో కూడా ఉంటే వాళ్ళ మీద దమనకాండం చేశారే. ఆ రోజు మీకు ఈ ప్రజాస్వామ్యం పట్ల కానీ శాంతి భద్రతల పట్ల కానీ రాలేదా అని చెప్తున్నాను. సాక్షాత్తు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద విదేశీ విద్య ఆయన పేరు మీద, మహనీయుడి పేరు మీద పెడితే ఆ పేరును కూడా తీసి మీరు జగన్ మోహన్ రెడ్డి విదేశీ విద్య అని పేరు పెట్టారే, అప్పుడు గుర్తు రాలేదని అడుగుతున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా, ఈ భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా 5 సంవత్సరాలలో 307 అటెంప్ట్ టు మర్డర్ కేసులు అత్యధికంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, అమాయకుల మీద, నాయకుల మీద కేసులు పెట్టి మీరు మీ సైకో బుద్ధిని, మీరు చేస్తున్నటువంటి వక్ర బుద్ధిని ఆ రోజు గుర్తు రాలేదా అని చెప్పి అడుగుతున్నా. అలానే దిశ చట్టం ఒకటి తీసుకొని వచ్చి ఆ దిశ చట్టం ద్వారా 90 రోజుల్లోనే మహిళలకు రక్షణ చేస్తామని, అసలు దిశ చట్టం లేకుండానే దిశ పోలీస్ స్టేషన్ అని పెట్టి మహిళలను దారుణాతి దారుణంగా అవమానించబడ్డారే. మీ పక్క ప్రాంతంలో మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి మహిళలకు కూడా రక్షణ లేకుండా దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఇసుక తిన్నుల మీద ఆ అమ్మాయిని, మోగ అమ్మాయిని, రమ్య అనే అమ్మాయిని దారుణాతి దారుణంగా రేప్ చేసినా కూడా వ్యవస్థ నిద్రపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో మహిళల పట్ల గౌరవం ఎప్పుడూ లేదు. మహిళలు అన్యాయానికి గురయ్యారు. ఇంచుమించు గంజాయి మత్తులో, జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ మీద తాగినటువంటి మద్యం మత్తులో విపరీతమైనటువంటి అరాచక పాలన జరిగినప్పుడు ఎప్పుడైనా పట్టించుకున్నారా అని చెప్తున్నా. ఇప్పటికి కూడా ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిస్థితిని అర్థం చేసుకొని దారుణాతి దారుణంగా ఓడించి 11 సీట్లకు పరిమితైనా కూడా ఇంకా బుద్ధి మారలేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి తన అనుయాయులు, తన ఎంపీలు, తన ఎమ్మెల్యేలు, తన మంత్రులు కూడా, సాక్షాత్ అసెంబ్లీ స్పీకర్ కూడా మహిళల పట్ల వ్యంగ్యకరంగా మహిళలను గంట అంటారు, అరగంట అంటారు, విత్ అంటారు, వితౌట్ అంటారు. ఈ విధంగా పబ్లిక్గా మాట్లాడుతున్నప్పుడు ఒక నాయకుడిగా, ఒక పార్టీ నాయకుడిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులుగా ఎప్పుడైనా ఇది తప్పు అని చెప్పారా? మీ నాయకులు మాట్లాడినటువంటి అన్నీ కూడా అంబటి రాంబాబు గారు కావచ్చు, లేకపోతే విజయనగరంలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నప్పుడు, యూట్యూబుల్లో వైరల్ అయినప్పుడు కూడా ఎప్పుడు కూడా చెప్పనటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ 45 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అద్భుతమైనటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి తట్టుకోలేక డైవర్సిటీ చేసే ఉద్దేశం మీద ఇసుక ఉచితంగా కావచ్చు, లేదా ల్యాండ్ పూలింగ్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏపీ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడుల వరద రావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఇలా వచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, ఈ విధంగా వచ్చిన 45 రోజుల్లోనే ఇంచుమించుగా అద్భుతమైనటువంటి చర్యలు తీసుకోవటం తట్టుకోలేక ప్రజల మనసు నుంచి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని మంచి పేరు తట్టుకోలేక డైవర్సిటీ చేసే ఉద్దేశం మీద ఆంధ్రప్రదేశ్లో అరాచకమనే వస్తున్నారు. ఇప్పుడు జరిగినటువంటి హత్యలో కూడా ఇరువురు తెలుగుదేశం పార్టీ వ్యక్తికి సంబంధించిన కార్యకర్తల ప్రాణాలు పోయినవి. ఇరువురు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మొదటి విడతగా ప్రచారంలోకి వెళ్ళింది, మొదటి విడతగా వెళ్ళింది, జైలుకు వెళ్ళి పరామర్శించారు. ఆయనకి ఎక్కడ శవమగబడినా, ఎక్కడ ఒక హత్య కాబడినా దానిని వాడుకునే రాజకీయ లబ్ధికి అలవాటు పడినటువంటి వ్యక్తి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత మీరు చేసినటువంటి పాదయాత్ర ఓదార్పు యాత్ర అనే నెపం మీద ఎలా లబ్ధి పొందారో, ఆంధ్రప్రదేశ్ను 5 సంవత్సరాలుగా ఎలా అతలాకుతలం చేశారో, ప్రజల హక్కులను ఎలా కాలరాశారో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లేకుండా ఎలా శూన్యం చేశారో ప్రజలు గమనించారు. కనుక 11 సీట్లు ఇచ్చారు. ఏది ఏమైనా ప్రజాస్వామ్యబద్ధంగా అసెంబ్లీకి వెళ్ళి నిలదీయండి, తప్పులేదు. కానీ ఆంధ్రప్రదేశ్ పరువుని మరొక్కసారి ఢిల్లీలో తాకట్టు పెట్టొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞాపన చేస్తూ ఉన్నా.